ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు చెబుతూ ముందుకు సాగుతాను అన్నారు ఏలూరు పార్లమెంట్ వైసీపీ కారుమూరి పార్లమెంట్ పరిధిలో సమస్యలను అవగాహన చేసుకుని ప్రజలకు మేలు చేసేలా ప్రణాళిక రూపొందించుకుంటామన్నారు పోలవరం ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి ఆశయమని తమ ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేస్తుందని అన్నారు సునీల్ తాను గెలిస్తే జిల్లాకు నేషనల్ ఇన్స్టిట్యూట్ తీసుకొస్తానన్నారు ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ నామినేషన్ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుతో పాటుగా కార్యకర్తలు హాజరయ్యారు కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ నామినేషన్ కి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు అభిమానులు అందరూ పెద్ద ఎత్తున నచ్చి ఆశీర్వదించారు ఎంతో ప్రేమను చూపించారు అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న ఇరవై రోజులు ముప్పై నిమిషాలు అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది మేము జస్ట్ ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది ఇంకా ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉంటే కూడా తెలుసుకుంటా తెలుసుకుంటాం జరుగుతుంది వచ్చాక ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు కానివ్వండి అవన్నీ కూడా తీరే విధంగా ప్రజలకి మంచి చేసే విధంగా కష్టపడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను నీటి సమస్యలు కానివ్వండి అలానే మన గిరిజనుల సమస్యలు ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది అక్కడ మన కొల్లేరు ప్రాంత సమస్యలు కానివ్వండి ప్రతిదీ నోట్ చేసుకుని ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాను దాన్ని పెద్దల సహకారంతో పెద్దల గైడెన్స్తో దాన్ని వాటి మీద వర్క్ చేస్తాను